హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే ఇంకో మంచి వీడియో అయితే అయితే మీ ముందుకైతే వచ్చేసారు పెద్దమ్మ ఇంకా అమ్మ. ఏం చేస్తున్నారు ఇద్దరు?
అల్లం నూరుతున్నా,
బిర్యానీ
పెద్దమ్మ ఇక్కడ అన్నం నూరుతున్నారు, నువ్వేం చేస్తున్నావు?
పొయ్యి రాజేస్తున్నా.
పొయ్యి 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 రాజేస్తున్నా.
సండే స్పెషల్ ఏం చేస్తున్నావు?
ఆంధ్ర చికెన్ బిర్యానీ.
ఆహా, దమ్ బిర్యానీ కాకుండా బిర్యానీ చేస్తున్నావా?
నార్మల్గా
ఆహాహా.
కర్రీలాగా చేస్తాం కదా.
ఎప్పుడు దమ్ బిర్యానీ చేసుకుంటామని ఈసారి ఇట్లా చేస్తున్నావు.
అదే.
సో చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగిపోయింది. ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే గిన్నె అయితే పెట్టుకున్నారు. ఇక్కడ పెద్దమ్మ అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుందని అల్లం వెల్లుల్లి నూరుతున్నారు.
ఏంటి మాట్లాడు,
ఈరోజు కరువు పని లేదంట, సండే రోజు సెలవు కరువు పనికి.
అటు చూసి మాట్లాడవాలి.
ఇలా కరువు పని లేదు, పండుకున్నా ఒక దమ్ము పండి లేచిన.
సో చూడండి ఫ్రెండ్స్, ముందైతే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గరం మసాలా అయితే వేసుకేసుకుంటున్నారు.
బూతులల్లేకే
బగారాకు, పువ్వు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగు, ఇలైచి, సో
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
అలా
ఈరోజు దమ్ బిర్యానీ కాకుండా నార్మల్ బిర్యానీ అయితే చేస్తున్నారు, ఆంధ్ర బిర్యానీ. కానీ మా అమ్మ స్టైల్లో స్పైసెస్ ఎక్కువ వేసి చేస్తారు.
స్పైసెస్ ఉంటేనే బాగుంటుంది.
అదే చూపించదా.
నెక్స్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నారు.
మళ్ళీ మొగుళ్ళు అయితే ఎప్పుడో ఒకసారి కట్టించారు. అవి అయితే
సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నారు.
చీజ్ చేసుకుందాం.
నా అల్లం అయితే అయిపోయింది.
అయిందా?
ఇక్కడ పెద్ద అల్లం అయితే దంచేసిండ్రు.
क्या जाना इधर?
సో చూడండి, పచ్చిమిర్చి వేసుకొని నెక్స్ట్ అయితే చికెన్ యాడ్ చేసేసుకుంటున్నాం.
ఒక పడ్డట్టు ఉన్నట్టు వర్షం పడ్డట్టు ఉందిగా.
చికెన్ ఎంత? కేజీన్నరనా కేజీయా?
నువ్వే తెచ్చినావా? కేజీన్నర ఉంటుందా? ఎంత ఉంటుంది కేజీ?
కేజీన్నర.
అల్లం వేస్తున్నా,
ఏయ్
అల్లం నూరినా అల్లం వేస్తున్నా. అల్లం దాంట్లో ఇద్దరు పప్పు
అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్.
వేసేసుకున్నాం.
పచ్చి వాసన రావద్దని.
అయితే చికెన్ అయితే కుక్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడైతే పెద్దమ్మ టమాటాలు కోస్తున్నారు.
సో ఆంధ్ర చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ తిని తిని బోర్ కొట్టినట్టుంది, అందుకే ఆంధ్ర చికెన్ బిర్యానీ కొంచెం తెలంగాణ స్టైల్లో చేస్తున్నాం.
అందాల
సో ఇప్పుడైతే టమాటాలు అయితే వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక ఐదు తీసుకున్నాం పెద్ద సైజు.
ఆంధ్ర బిర్యానీ తెలంగాణ స్టైల్లో.
ఆంధ్ర అబ్బాయి
అక్కడ వాళ్ళైతే కొంచెం ఉప్పు కారం తక్కువ తింటారు కాబట్టి మనం కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటాము, అదే తెలంగాణ స్టైల్ అంటున్నారు మా మదర్. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, పసుపు, కారం.
కారం
మూడు వేసేసింది.
మూడు ఒకసారి వేసిన,
కారం పడుతుంది, ఇంకా
పచ్చిమిర్చి వేసినాం కదా, వేద్దామా ఇంకా?
వెయ్యాలి, పచ్చిమిర్చి వేస్తే
కారం కొంచెం వేసుకుంటే బెటర్.
కొద్దిగా వెయ్యాలి. వెయ్యి.
नहीं है क्या?
సో టమాటాలు వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకొని చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, కస్తూరి మేథి.
ఇది చికెన్
ఇది తేడా కదా అది
ఏం వేస్తున్నావు?
నిమ్మకాయ నీళ్ళు ఒక మూడు వేసుకుంటున్నా.
ఎన్ని? ఆహా,
నిమ్మకాయల.
పెరుగు
పెరుగెంత?
ఒక పావు కేజీ, పావు లీటర్ అంటే వేసిన.
కేజీకి పావు కేజీ. ఆహా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మసాలాలు అన్నీ వేసుకుని చికెన్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఎసరు పోసేసుకుంటున్నారు. సో రైస్ తీసుకుంటారు కదా, రైస్ని బట్టి ఎసరు అయితే వేసేసుకుంటే సరిపోతుంది.
కొద్దిగా ఉప్పు వేసుకున్నా,
సో రైస్ వేసుకుంటామని కొంచెం ఉప్పు వేసుకున్నారు. బియ్యం ఇప్పుడే వేస్తావా, ఎసరు వచ్చిన తర్వాత వేసేస్తావా?
ఎసరు రావాలి.
ఎసరు వచ్చినాక వేసేయాల.
ఇక్కడైతే ముక్క ఉడికిందా లేదా చూస్తున్నారు పెద్దమ్మ.
అది చూడు, ముక్క చూడు, రోలు నాకుండా ముక్క తిని చెప్పు ఎట్లుంది టేస్ట్.
ముక్క కూడా చూస్తాను. అబ్బా,
జీవమని
ఉడికిందా ముక్క? ఇంకా మన ఎసర్లో ఉడికేస్తుంది ఇంకా.
ఇంకా కొద్ది కొద్దిగా ఉంటే ఉడికేస్తుంది.
అన్నీ సరిపోయినాయా?
ఇక అయిపోయినట్టలే. ఏసారి వస్తే దమ్ ఇస్తే అయిపోద్ది ఇక అంతే.
జాతే పంపలేదు జాత.
ఏమైంది, ఎసరు వచ్చిందా చూసుకుందామా?
చూసుకుందాం. వస్తుంది.
వచ్చింది.
వేసేనా?
ఎసరు వచ్చేస్తుందిగా, రావమ్మా, లేకుంటే కడుపులన్నా ఎసరు వేస్తా నేను, ఇంకా ఆగలేను, ఆకలి అవుతుంది.
ఆగలేకపోతున్నాడు.
అంతేనా?
వేసేద్దాం.
మా అక్క కూడా కూర్చుంది.
కడుపు కడుపులైనా వేసేస్తాడు. అదే వేస్తారు, ఏం చేస్తాడు?
మా అక్క ఇందాక కూర్చొని చికెన్ చూసుకుంటా
ఈ పెద్దవి పడుతుంది చూడు.
కడ కడుపులైనా వేసేసుకుంటారట. ఏ ఉడకని డబ్బునా
కాదు, మా ఇందాక అక్క వచ్చి చూసింది చికెన్ చూసి, చికెన్ ఎప్పుడు ఉడకాలి, టమాటా ఎప్పుడు ఉడకాలి, నేను ఎప్పుడు తినాలి, ఎప్పుడు కడుపులు వేసుకోవాలంట.
వేసుకోవచ్చులే, ఇబ్బంది
వేసుకోవచ్చు అయిపోతా.
ఎప్పుడు వేసుకోవాలి ఏం అనలే నేను.
ఎందుకు అన్నావు?
ఎప్పుడు ఉడకాలి, ఎప్పుడు తినాలి, టైం రెండు అవుతుంది అనుకున్నా మనసులో.
మనుషులు అన్నమాట నీకెట్లా వినిపించింది?
అట్లా
అయితేలే. ఎంతలా ఎంతలా ఉడుకుద్ది,
అయిపోయాయి ఇక దమ్
ఇంకా ఎసరు వేసుకుంటే అయిపోయినట్టే మనకు.
అయిపోయినట్టు.
ఎంతలా
కొంచెం కలర్ అయ్యి రాదు,
కొంచెమా
జిలేబీ కలర్ అయ్యి
ఏమొద్దు, దమ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు కొద్ది.
కొంచెం వేయి పైకి.
అప్పుడు వేద్దాంలే లాస్ట్కు.
జర్ర దమ్మ
సో రైస్ అయితే మొత్తం వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని దమ్ చేసుకుంటే మన ఆంధ్ర బిర్యానీ తెలంగాణ స్టైల్లో రెడీ అయిపోద్ది.
అన్నం కానీ ఇక అన్నం అయితే రాదు, అయిపో రెడీ అయిపోయింది.
అంతే, మంచిగా ఉంది చూడు, జబర్దస్త్గా వచ్చేటట్టుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాం అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. అసలు
ఉడుకుతుంది
అలా ఫోటోలు
జర్ర ఉప్పర్ నుంచి
అబ్బా
ఉడికిపోయింది.
ఉడికిపోతే ఇంకా మనకి దగ్గర పడ్డది, కడుపులో పోయే టైం వచ్చింది, దానికి వేసుకోవాలి.
వచ్చింది పోయే టైం వేసుకున్నా.
ఇంకా అయితే ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
అయిపోయిందా? కొద్దిగా కలర్ వేసుకుందాం, ఫుడ్ కలర్.
ఫుడ్ కలర్ మా మదర్ అయితే ఏనన్నారు, కానీ నేను కొంచెం ఏమన్నా
ఇక దమ్ అవ్వాలి కొద్దిగా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే దమ్ అయిపోద్ది.
ఫైవ్ మినిట్స్ అయితే మనకు దమ్ అయిపోద్ది. ఇంకా
కొద్దిగా తిప్పేసుకుందాం.
చాలా అంటే చాలా బాగుంటుంది బిర్యానీ.
ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. బా
ఏమైంది, బిర్యానీ అయిపోయిందా లేదా?
అయిపోయింది ఇక చూడు.
అయింది అయింది కానీ ఏడుతుంది.
వా, అసలు గుమగుమలాడిపోతుందిగా.
ఎట్లుంది చూడు అసలు,
మంచిగానే ఉడికింది.
మస్తుగా వచ్చింది.
సర్వ్ చేసుకుందామా ఇంకా?
సర్వ్ చేసుకుందాం, లోపల తీసిపోదాం. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే గుమగుమలాడిపోతుంది. మాకైతే చూడండి మేమైతే ఆకలి అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తినాలి.
అందరికి ఆకలి అయితే అవుతుంది.
ఆంధ్ర బిర్యానీ అయితే తెలంగాణ స్టైల్లో చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది.
మనం సింపుల్గా చేసుకోవచ్చు, మనకు ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదు.
సింపుల్ ప్రాసెస్ ఏం లేదు, చూస్తే మీకు అర్థం.
ఎప్పుడు దమ్ బిర్యానీ కాకుండా ఇలా కూడా ట్రై చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడెప్పుడు తినాలని ఎదురు చూస్తున్నాం.
అలానే అందరం అయితే ఆకలితో ఉన్నాం,
ఈరోజు సండే స్పెషల్ బిర్యానీ అయితే చేసుకున్నాము.
చేసుకున్నాం.
చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.